హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి మన వ్లాగ్లో రీపాటింగ్ అండి. మనము పార్ట్స్ తీసుకున్న తీసుకోవాలి, అలాగే చెట్లను పెంచుకోవాలి. ఇప్పుడైతే ఎక్కువగా క్రేజీ ఫీలింగ్ అండి మనకి పాట్లు తీసుకొని, అలాగే పాట్లలో ఇండోరు అవుట్డోరు ప్లాంట్స్ పెట్టుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటాము. ఈ విధంగా మనము ఇండోర్ ప్లాంట్స్ అవుట్డోర్ ప్లాంట్స్ రెండు కూడాను తీసుకొని రెండింటిని కూడాను పెంచుకోవడానికి చాలా ఇష్టపడుతుంటాము. కొన్ని అయితే ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లోపలే పెట్టుకొని నీటిలోనే మనకి నీడలోనే పెరుగుతుంటాయి కదా, అలాంటివి. అలాగే అవుట్ సైడు నేనైతే హ్యాంగింగ్ పాట్స్ తీసుకున్నాను. ఎందుకంటే ఇంటి ముందర మనకి ఉన్న ప్యాసేజ్లో హ్యాంగ్ చేయొచ్చు కాబట్టి మనము ఇలాగ క్లైంబర్స్ అయితే ఆల్మోస్ట్ కూడాను ఇలాంటి పార్ట్స్లోకి క్లైంబర్స్ వేలాడుతుంటే చాలా బాగుంటుంది కదా. మనము పార్ట్స్ తీసుకొని చెట్లను పెట్టుకుందాం అనుకుంటాం, చిన్న చిన్న మొక్కలని. వాటి మెయింటెనెన్స్ కూడా చాలా కష్టమే అవుతుంది. మనము ఒక్కసారి పెట్టేసినాము, ఇంకా చెట్లు మొక్క నాటేసినాము అనుకుంటే కుదరదండి. అది ఎప్పుడు మనము దానిని చూసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు వచ్చిన ప్లాంట్స్కి ఏమంటే మనం ఎక్కువగా ప్యాసేజెస్లో పెట్టుకుంటాం కదా, అలాంటి పార్ట్స్కి అయితే ఎక్కువగా నీళ్లు వేయాల్సిన అవసరం అయితే లేదు. ఆల్మోస్ట్ మనకి తక్కువ నీళ్ళైనా సరిపోతుంది. కానీ మన్నుని మాత్రము అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మన్ను గట్టిగా అయిపోయిందంటే ఇంకా ప్ర-, ఈ ప్లాంట్ గ్రోత్ అయ్యే అనేది ఆగిపోతుందన్నమాట. అందుకని అందుకని మనం అప్పుడప్పుడు ఈ మన్నుని మనం ఒక చాక్ లాంటిది ఏమైనా తీసుకొని, లేకపోతే గార్డెనింగ్ టూల్స్లో కానీ ఇలా చేస్తూ ఉండాలి మనము. ప్రతి ఒక్క ఇప్పుడు మన్నుని కిందది పైనకి పడేలాగా మనం కొద్దిగా ఇట్లా కదికేసేసినామంటే చాలానే మనకి యూస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు మంత్లీ వన్స్ మనము రిమూవ్ చేసి పార్ట్ని రీపాటింగ్ చేయడానికి కష్టం అవుతుంది కాబట్టి అలా అప్పుడెప్పుడు చేసుకున్నామంటే మనము ఒక నెక్స్ట్ కావాలంటే త్రీ మంత్స్ వన్స్ కావాల్సింటే మనము పార్ట్లని రీపాటింగ్ చేయొచ్చు. నేను ఇప్పుడు అదే ఉద్దేశంతోనే ఈ పార్ట్లో ఉన్న ఉంది కదా క్లైంబర్స్, ఈ చెట్టు అంతా కూడాను చాలా ఇది అంతా ఎండిపోయినట్లా ఉంది, కొద్దిగా మాత్రమే గ్రీనరీ కనిపిస్తుంది. అందుకని నేను క్లీన్గా అదంతా తీసేసేసి మన్నునంతా కిందది పైనది అంతా క్లీన్గా కలిపేసేసి కొద్ది ఎక్కువ ఎక్కువగానే ఉండింది కొద్దిగా మన్ను. నేను చెట్లకి నీళ్లు వేస్తున్నప్పుడు హ్యాంగింగ్ పాండ్స్ కదా, అది కిందకి వచ్చేసేది. ఎందుకంటే మన్ను ఎక్కువగా ఉన్నందువల్ల పాట్ లోపల నీళ్లు ఇంకిపోవడానికి వీలు కావడం లేక అవుట్ సైడ్కి వచ్చేసేది. అందుకని కొద్దిగా మన్నునైతే తీసేసాను. ఇవి ఎక్కువగా వేర్లు కూడా ఉండవు కాబట్టి పైనే మనము ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కుచ్చామంటే అక్కడక్కడ వన్ మంత్కి అంతా గుబురు గుబురుగా సేమ్ నేను ఫస్ట్ చూపించినానే అలాగే క్లైంబర్స్ లాగా వేలాడతాయి, అందంగా ఉంటుంది. మనము అవుట్ సైడ్ వేసామంటే కిటికీకి అయితే, నేనైతే మా ఇంటి పక్కన ఉన్న ఎస్ఎస్ కిటికీకి అయితే వీటన్నింటినీ వేస్ వేసానండి. ఒక్కొక్కటిగా అన్నీ కూడాను అప్పుడప్పుడు మనం రీపాటింగ్ ఇలా చేసుకుంటూ ఉంటే మెయింటెనెన్స్ కూడా కరెక్ట్గా ఉంటుంది. అందుకోసం నేనైతే ఈ వీడియోలో అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. నేను ఒక్కసారి తెచ్చాను అంతే ఈ చే ఈ చిన్న క్లైంబర్స్ని. Two and half years back forty rupees ఇచ్చి ఒక చిన్నది తెచ్చాను. అది ఒక పాటలోకి వేశాక సిక్స్ టు ఎయిట్ మంత్స్ అయితే చాలా అందంగా వచ్చిందండి. ఆ తర్వాత కొద్దిగా ఎండిపోవడం స్టార్ట్ అయింది. అప్పుడు ఏం చేశానంటే నేను ఇలా కట్ చేసి ఒక చిన్న పాట్లోకి వేసి ట్రై చేశాను. అది వీడియో అయితే లేదు. ట్రై చేసిన తర్వాత సేమ్ గుబురుగానే వచ్చింది. అప్పుడు ఇది బాగా వర్కౌట్ అవుతుంది అనుకుని మళ్ళీ ఇంకా ఇదే రిపీటెడ్గా చేస్తున్నాను ప్రతి ఒక్క చెట్టులో కూడాను. ఇలా చేస్తుండగా మా అబ్బాయి కూడా ఈ ఎండాకాలంలో నీళ్లు పోస్తే చిన్న చిన్న పక్షులు తాగి వెళ్తుంటాయని ఇది క్యాన్ అయితే క్యాన్లో వాటర్ క్యాన్లో కట్ చేసి ఇలా చేశాడు, తగిలేశాడు. కానీ ఇప్పుడు గాలి ఎక్కువగా ఉండడం వల్ల వేసిన నీళ్ళన్నీ కూడాను గాలికే వెళ్ళిపోతుండడం వల్ల ఈ ప్లాన్ సర్లేదు అని చెప్పేసరికి అది ఎందుకు యూటిలైజ్ చేసుకుందామని ఇప్పుడు ఈ పాట్లో తీసేసిన మన్ను ఉంది కదా, అది కూడా ఈ బాటిల్లోకి వేసి సేమ్ అవే నేను అక్కడ ఏమి పెట్టినాను క్లైంబర్స్, అదే క్లైంబర్స్ ఇక్కడ కూడాను కూర్చున్నాను. ఇది కూడా చూడాలి, వన్ మంత్ తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా అయినాయో అనేది. ఇంత చక్కగా వస్తాయోనండి ఇవి. మనము కొద్దిగా టైం పడుతుందంటే మనకు టైం పడుతుంది, కొద్దిగా వెయిట్ చేసామంటే గుబురు గుబురుగా క్లైంబర్స్ లాగా వేలాడుతుంటే ఎంతో చక్కగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మన గార్డెన్ అంతాను. మన గార్డెన్స్లో రకరకాల చెట్లు పెట్టుకోవచ్చు. దాంట్లో క్లైంబర్స్లో వచ్చే బ్యూటిఫుల్లే అది, ఎందుకంటే బ్యూటిఫుల్గా వేలాడుతుంటాయి కాబట్టి దాన్ని చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, మనకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొద్దిగా మెయింటెనెన్స్ అంటూ ఉండే ఉంటుందండి. మనం మనుషుల్లాగానే వాటిని కూడా చూసుకున్నామంటే అప్పుడప్పుడు కొద్దిగా, నేనైతే ఎక్కువగా పెస్టిసైడ్స్ ఏం వేయను. అప్పుడప్పుడు పురుగులు పడుతుంటే రైస్ వాటర్ ఉంటుంది కదా, అదే ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు పసుపు కలిపిన వాటర్ కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. నేను గార్డెనింగ్ అంతా ఫుల్ వ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చాలా రకాల డిజైన్స్ వెరైటీ చెట్లు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు హ్యాంగ్ చేసేటప్పుడు చిన్న చిన్న పార్ట్స్ అయితే కనిపించిండొచ్చు, కానీ అన్నీ కూడాను చాలా బాగా మెయింటైన్ చేయడానికి టైం పడుతుంది. అప్పుడప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉంటాను, అప్పుడే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంటి లోపలైతే చాలానే ఇప్పుడు కొద్దిగా తగ్గించేసి బయటనే పెట్టాను అన్నీ కూడాను. అందుకని నాకైతే ఈ రీ పాటింగ్లోనే ఇంతకుముందు చూశాను కదా, అదే పాటలోనే ఈ బటన్ రోజ్ అంటాము ఈ చెట్టుని. ఈ బటన్ రోజ్ చెట్టు కూడా అందులోనే ఉండింది. అది కూడా ఇంకా ఎండిపోతుంది అని చెప్పి ఒక చిన్న పాట్ ఖాళీ ఉంటే ఇప్పుడు చూడండి కట్ చేసి కట్ చేసి మన్నునంతా బాగా రీ రీఫిల్ చేసేసి ఇవి ఇలా పెట్టానంటే మనకి మళ్ళీ కూడా నీట్గా క్లైంబర్స్ అయితే చాలా నీట్గా అడ్జస్ట్ అవుతాయండి. ఈ క్లైంబర్స్ మీకు ఇది ఐడియా యూజ్ఫుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి ఇప్పుడు మనం ఇలా పెట్టేసేసి అవి క్లైంబర్స్ లాగా వచ్చిన తర్వాత పార్ట్కి షిఫ్ట్ చేసుకోవచ్చు, వేరే పెద్ద పార్ట్కి షిఫ్ట్ చేసుకున్నాము చేసుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ దీంట్లో బటన్ రోజెస్ అని రెడ్ కలర్లో వస్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. చిన్న చిన్న రోజెస్, ఆ ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఫ్లవర్సే కనపడవు, అంత చిన్నగా ఉంటాయి. ఎక్కువగా యాక్చువల్గా పింక్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్కి పింక్ కలర్ రోజ్ అయితే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. నేను ఒకే ఒక చెట్టు తెచ్చాను, అదే చెప్పాను కదా. నేను స్టార్టింగ్లో ఇంటి గృహప్రవేశం అయిన తర్వాత చెట్లు పెంచుకుందామనే ఉద్దేశంతో నర్సరీకి వెళ్ళినప్పుడు ఫార్టీ ఫార్టీ రూపీస్ ఉండింది. అప్పుడు అన్నీ కూడా చిన్న పాట్స్లో నేనైతే అన్నీ కూడా ఒక సిక్స్ సెవెన్ వరకు తెచ్చుకున్నాను. అన్నీ కూడా ఫార్టీ ఫార్టీ అన్నారు. ఇప్పుడైతే వన్ ట్వంటీ అయిపోయాలండి, అది వేరే విషయం. ఎక్కువగా అందరూ గార్డెనింగు చెట్ల పైన ఎక్కువ మక్కువ చూపిస్తున్నందుకు వాళ్ళు కూడా అన్నీ కూడా పెంచేశారు. ఇప్పుడైతే ఫార్టీకి అయితే దొరకవండి, వన్ ట్వంటీ. ఇక్కడ నేను బెంగళూరులో యలహంకలో సైడ్ తీసుకున్నాను. అక్కడే కూడా పాట్ మిక్స్ కూడా తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ కేజెస్ వచ్చేసేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. వన్ కేజీ వన్ కేజీ తీసుకున్నామంటే వాళ్ళు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ తీసుకుంటారు. నేను twenty five kgs bag three hundred రూపీస్కి తెచ్చాను. ఆ పాట్ మిక్సింగ్ కూడా వేసామంటే మనకి వెయిట్ తక్కువ ఉంటుంది మనకి. అప్పుడు మనం ఎన్ని పార్ట్స్ అయినాను హ్యాంగ్ చేయొచ్చు. లేదు మనం ఎక్కువగా మన్నే వేసినామంటే ఎర్రమన్ను, ఇక్కడ బెంగళూరులో మన్ను అయితే చాలా బాగుందండి. ఏం చెట్లు పెట్టినా ఎంతో చక్కగా వస్తాయి. మన్ను ఉంటే వెయిట్ ఎక్కువ అవుతుంది. మన్ను ఉందంటే ఫిఫ్టీన్ డేస్కి అది డ్రై అయిపోయి గట్టిగా అయిపోయి గ్రోత్ తగ్గిపోతుందని నేను కొద్దిగా హాఫ్ మన్నులోకి హాఫ్ ఈ పాట్ మిక్స్ కూడా వేసేసి పెట్టేశాను. దానికోసం చక్కగా వస్తున్నాయి చెట్లన్నీ కూడా. వెయిట్ తక్కువ ఉన్నందువల్ల మనము ఎంత వెయిట్ వేసినాను గ్రిల్స్కి మనకి భయం ఉండదు. మనము నేను అప్పుడప్పుడు అవన్నీ హ్యాంగింగ్ ఎంత హైట్లో తగిలేసాను కాబట్టి అప్పుడప్పుడు నీళ్ళు వేయడం కూడా కష్టం అవుతుంది. నేను తీసి నేను మంత్లీ ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అన్ని పార్ట్స్ కిందకి పెట్టేసి దానికి ఫుల్గా నీళ్ళు ఒక two days two time three times వేసి బాగా అవి ఇంకిపోయిన తర్వాత పైన పెట్టేస్తా, పైన తగిలేస్తానండి. మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఏమి వేయాల్సిన అవసరమే లేదు. బెంగళూరులో అప్పుడప్పుడు వాన పడుతుంది కదా, వర్షము, అది కూడా దానికి సరిపోతుంది హ్యాంగింగ్ పాట్స్కి. ఈ విధంగా నేనైతే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను చెట్లని. ఒక త్రీ ఇయర్స్గా మెయింటైన్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా పార్ట్స్ తగ్గిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువగా మెయింటైన్ చేయడానికి అవడం లేదు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో మా గార్డెన్. ఈ గార్డెన్ పిక్స్ నేను నెక్స్ట్ వ్లాగ్లో ఫుల్ వీడియో అంతా చేస్తాను, గార్డెనింగ్ అంతాను. ప్రతి ఒక్క చెట్టు కూడా నేను తెచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి హ్యాంగింగ్ ప్యాట్ పాటు, అలాగే బటన్ రోస్ పెట్టాను కదా, ఇది కూడా అన్నీ కూడాను ఇలా అయితే నేను చేసుకున్నాను. మీరు కూడా మీ దగ్గర ఉంటే ఇలా ఐడియా చేశారంటే మీరు పదే పదే పలుమార్లు వెళ్ళి మీరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మనమే రీప్లాంట్ చేసుకోవచ్చు ఒక్కసారి తెచ్చుకున్న ప్లాంట్ని. ఇంకా నెక్స్ట్ వేరే వేరే చెట్లు కూడా ఉన్నాయి కదా, అది కూడా ఒక వీడియో చేస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది. అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ కూడా చక్కగా మనమే ఇంట్లోనే రీప్లాంట్ చేసుకున్నామంటే పాట్లోకి పాట్ మిక్సింగ్ తెచ్చుకొని పదే పదే కొనుక్కోకున్నట్ల మనం ఇలా చేసుకోవచ్చు. ఇదండి ఈ వ్లాగ్. వీక్ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా ఏమైనా gardening ideas, cooking videos, vlogs, gold jewellery ideas మీకు ఏమైనా కావాలంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. Keep watching our channel All Round Clock.